Hi friends, ఈరోజు మరి మనం ఒక హిమగిరి గురువులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ అమ్మగారి గురించి మనం తెలుసుకుంటున్నామండి. ఆయన యొక్క హిమాలయ యాత్ర ఎలా కొనసాగింది, ఆయన హిమాలయాలకు ఎందుకు వెళ్ళారండి? ఆయన ఒక గురువు గారుని కలుసుకోవడం కోసం. ఎందుకంటే దిశానిర్దేశం, నా ఆధ్యాత్మిక మార్గంలో నేను ఎదగాలి అంటే నాకు ఒక గురువు కావాలి అని ఆయన నమ్మారండి. ఆ గురువు కోసం ఆయన హిమాలయాలకి వెళ్ళారు. రోజు మరి ఆయన చిన్న వయసు నుంచే ఆయనకు ఒక గురువు కనిపించడం, రా రా అని పిలుస్తున్నట్టు ఈయన కనిపించడం, ఈయన ఆరు సంవత్సరాల నుంచే ఈయనకి ఆ యొక్క రాత్రి ఈయన హృదయ కేంద్రంలో ఆ చక్కగా ఒక కాంతి రోజు ఈయనకి అక్కడ కనిపించడం, ఈయన ధ్యానం చేయడం, ఇలా కొనసాగుతూ ఉండటం, ఈయన చక్కగా బద్రీనాథ్, Kedarnath, ఆ ఇవి అన్ని రిషికేశు చక్కగా ఇవన్నీ చేరుకుని మరి అక్కడ నుంచి ఆ ఈయన నాకు ఒక గురువు కావాలి, నేను ఒక గురువు దొరకకపోతే కనుక ఈ జీవితం ఇంతటితో నేను అలకనంద నదిలో దూకేసి నేను ఆత్మహత్య చేసేసుకుంటాను అని ఈయన అనుకోవడం, ఈ ప్రయాణంలో ఆయన ఎంతో మంది గురువుల్ని కలవడం మనం రోజు వింటూనే ఉన్నాం కదండి. మరి ఇప్పటికీ టిబెట్టియ వృద్ధలామ చక్కగా ఆయన మరి కుండలిని అగ్నిని కూడా ఆయన ప్రేరేపించుకున్నారు. ఇప్పుడు టిబెట్టి వృద్ధలామాని కలవ కలిశారు. ఆయన కలిసినప్పుడు ఆయన ఈయనకి మణిపూరక చక్రం గురించి, కుండలిని అగ్ని గురించి కొంచెం ఇండైరెక్ట్ గా ఈయనకి నిన్న చెప్పడం కూడా జరిగింది. నాకెలా జరిగి, అసలు నేనేంటి కుండలి ప్రక్రియ జరిగిందని మీకు ఎలా తెలుసు, అసలు మీరు ఏ భాష, అసలు మీ మీరు ఇక్కడ ఎందుకున్నారు, మీరెవరు అని ఆయన అడిగితే ఆయన ఆయన కూడా ఆ మిలారేపా అనే ఆయన యొక్క శిష్యుణ్ణి, నేను ఒక సంచార యోగిని. సంచార యోగి అంటే ఒక ప్రదేశంలో ఉండరండి వీళ్ళు, స్థిర నివాసం ఎక్కడ ఏర్పరచుకోరు, అలా తిరుగుతూ ఉండే యోగులు అనమాట వీళ్ళు. అలాంటప్పుడు ఆయన అడిగినప్పుడు ఇది తుమ్మో లాంటి ఒక సాధన ద్వారా మేము ఒంటి మీద బట్టలు ఏమీ లేకుండా మేము ఉంటాము అని ఆయన ఆయన చెప్తారు చలికాలంలో కూడా. ఎందుకంటే ఆ ప్రక్రియ వీళ్ళు చేయడం వల్ల ఒంటిలో వేడిని, ఉష్ణాన్ని అది ప్రేరేపిస్తుంది అని చెప్పారు. ఆ నేను నాకులో ఆ ఆ కుండలిని శక్తిని ప్రేరేపించుకున్నట్టు మీకు ఎలా తెలిసింది, మా బాబాజీ గారు మీ దగ్గరికి రాలేదు కదా, ఆయన రాత్రంతా నా దగ్గరే ఉన్నారు కదా అని శ్రీ అమ్మగారు ఆయన అడుగుతారండి. మరి ఆ విషయాలు మరి ఈ యొక్క వృద్ధలామా గారు ఏం చెప్పారు, ఇంకా ఆయన్ని ఎటువంటి ప్రశ్నలు వేసి సమాధానాలు శ్రీ అమ్మగారు రాబట్టుకున్నారో ఈ రోజు మనం తెలుసుకుందామండి. Welcome to my my channel Sunitha Garapati spirituality at the rate of one zero five one.
ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడుపుతున్న నా గురుదేవులందరి పాదపద్మాలకి, నన్ను కన్న నా తల్లిదండ్రుల పాదపద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలండి. ఈయన అలా అడిగినప్పుడు ఈ యొక్క వృద్ధ లామా గారు ఏం చెప్తున్నారంటే, బాబు చాలా మందికి తెలియని వార్తా ప్రసార సాధనాలు మాకు కూడా ఉన్నాయి, మీకు ఎవ్వరికీ తెలియని వార్తా ప్రసార సాధనాలు మాకున్నాయి. అవి రహస్యమైనవి ఏమీ కావు, కానీ మనసు ప్రశాంతమైనప్పుడు, ఏకాగ్రమైన అవధానం కుదిరినప్పుడు ఆలోచనలను వినిమయం చేసుకోవచ్చును అని చెప్తున్నారు. ఇది ఎక్కడ జరుగుతుందండి? ఒక ధ్యాన స్థితిలో మాత్రమే జరుగుతుంది ఫ్రెండ్స్. మనసు ప్రశాంతత ఎప్పుడు ఉంది? మన మనసు ఈ క్షణము ఇప్పుడు ఇక్కడ కూర్చుని ఎన్నో ఆలోచనలు పరిగెట్టేస్తూ ఉంటదే. మనకి ఒక ఆలోచన అయ్యేటప్పుడు ఒక ఆలోచన చూడండి, అలా కూర్చుని ఏదైనా ఒక విషయం గురించి ఆలోచిస్తున్నా, ఒక పుస్తకం చూసినా, ఒక వస్తువు చూసినా, బయట వాళ్ళని చూసినా, ఏదైనా ఒక సన్నివేశం చూసినా, ఒక మనము అక్కడి నుంచి ఎంతో గతంలోకి వెళ్ళిపోతుంది, ఎంతో భవిష్యత్తులోకి వెళ్ళిపోతుంది మన మనస్సు. అలాంటప్పుడు మన మనసు ప్రశాంతం ఎప్పుడవుతుందండి? ఏకాగ్రమైన అవధానం కుదిరినప్పుడు ఆలోచనల్ని మనం వినిమయం చేసుకోవచ్చు. అంటే అది ఒక ధ్యానంలో మాత్రమే కుదురుతుందండి. ఇప్పుడు నేను ఇది చెప్పానని చెప్పి నువ్వు సచి సచిత్ర పత్రికల్లోనూ వార్తా పత్రికల్లోనూ రుసుము పుచ్చుకుని దూరశ్రవణాన్ని నేర్పుతామని వాటి గురించిన వాణిజ్య ప్రచార ప్రకటనలతో మోసపోకు సుమా, అదంతా అర్థం పర్థం లేనిది, అసలైనది అంత సులభమేమీ కాదు అని చెప్తున్నారండి. అంటే నేను ఇలా అన్నాను కదా అని చెప్పి నువ్వేమో ఆ ఇదేంటి సచిత్ర పత్రికలు ఉన్నాయి, వార్తాపత్రికలు ఉన్నాయి కదండి, అలాగే దూరశ్రవణం నేర్పుతామని డబ్బులు పుచ్చుకుని ఎవరైనా వాణిజ్య ప్రచార ప్రకటనలు వేస్తే నువ్వు మోసపోకు, అవి అర్థం వర్ధం లేనివి, అసలైనది అంత సులభమేమీ కాదు అని ఈ వృద్ధ లామా గారు చెప్తున్నారండి. ఎందుకంటే వార్తా ప్రసార సాధనాలు మాకు ఉన్నాయని ఆయన చెప్పారు కదా. అంటే మనలాంటి వార్తా ప్రసార సాధనాలు కాదండి. టెలిఫోను, ఇప్పుడు వచ్చిన మన సోషల్ నెట్వర్క్, నెట్టు, ఇవి కాదనమాట. వాళ్ళ ప్రచార సాధనాలు వేరు. అవి ఏంటో మనం చూద్దామండి. నేను అడగొచ్చునంటే మరో రెండు ప్రశ్నలు ఉన్నాయండి అని శ్రీ అమ్మగారు ఎంతో వినయంతో వృద్ధుల అమ్మగారిని అడుగుతారు. సరే కానీ అడుగు అంటారండి. భూ వాతావరణానికి వెలుపల పురాతన నాగరికత అవశేషాలు టిబెట్టులోని కొన్ని ప్రాంతాల్లో గుప్తంగా ఉన్నాయని కొన్ని గ్రంథాల్లో నేను చదివాను, అది నిజమేనా అని ఒక ప్రశ్న అడుగుతారండి.
భూ వాతావరణానికి వెలుపలి అంటండి. పురాతన నాగరికతల అవశేషాలు మనకి తెలియని, మనం ఎన్నో నాగరికతల్ని దాటుకుని ఇప్పుడు ఈ జనరేషన్కి మనం వచ్చాం కదండి. ఆయన ఆ పురాతనలు గురించి అడుగుతున్నారనమాట. కొన్ని ప్రాంతాల్లో గుప్తంగా ఉన్నాయని ఉందంటండి. రెండవది వచ్చి యతి అనే అసహ్యకరమైన మంచు మనిషి నిజంగా ఉన్నాడా, మీరు చూసారా అని. యతి అనే ఒక అసహ్యకరమైన మంచు మనిషి అంటండి, అతను ఉన్నాడా, మీరు చూసారా అని రెండు ప్రశ్నలు వృద్ధ లామా గారిని శ్రీ అమ్మగారు అడిగారండి. భూవాత మొదటి ప్రశ్నకు జవాబు అయితే నేను చెప్తాను. అవును, అటువంటి ప్రదేశాలు నిజంగా టిబెట్లోనే ఉన్నాయి కొన్ని ప్రాంతాల్లో. దాదాపుగా అవి ఎక్కడున్నాయి అంటే చేరరాని ప్రాంతంలో ఒక గుహను నాకు నేనుగానే చూశాను. అక్కడ చాలా చక్కగా భద్రపరిచిన దుర్బల సౌష్టమున్న కిన్నెర శరీరాలను నేను చూశాను. కిన్నెరలు ఉన్నారంటండి. అవి ఏంటంటే humanoids అంటారంటండి వాళ్ళని, humanoids. ఆ కిన్నెర పుర్రులు అంటండి మన వాటికన్నా చాలా పెద్దగా ఉంటాయంట. వాళ్ళ ఛాయ నల్లగా ఉండి రమారమి బూడిద రంగులో ఉంటుందంటండి. అయితే మేము మాత్రం వాళ్ళు భూమి మీద ఒక పురాతన జాతిని మేము విశ్వసిస్తున్నాం కానీ మరేదో గ్రహం నుంచో కానీ లేదా ఏదో పాలపుంత నుంచో కానీ వచ్చిన వాళ్ళని మేము అసలు అనుకోవటం లేదు అని చెప్తున్నారండి. ప్రత్యేకమైన ఈ జాతి రెండు నాగరికతల మధ్య జరిగిన ఒక యుద్ధం కారణంగా నాశనం అయిపోయిందని వాళ్ళ గురువు గారైన ఆ యొక్క మిలరేపా గారు చెప్పారంటండి. ఆ శత్రు నాగరికతలు రెండు బౌద్ధికంగా ఉన్న బాగా ఉన్నతులకు వికసించినవి అంటండి. మళ్ళీ ఆ రెండు నాగ రెండు నాగరికతలు కూడా బౌద్ధికంగా బాగా ఉన్నతంగా వికసించినవి అంటండి. కానీ వాళ్ళ ప్రేమ, కరుణ అనే భావాలని వాళ్ళు పూర్తిగా ఉపేక్షించారంటండి. మన ప్రస్తుత నాగరికత పురోగతిని చూస్తుంటే మనకేం గతి రాసి పెట్టిందో అని విస్తుపోతూ ఉంటున్నాం మేము అంటున్నారండి. వాళ్ళు అంత బౌద్ధికంగా వాళ్ళు ఉన్నతులైనా కూడా వాళ్ళలో ప్రేమ, కరుణ అనే భావాలని పూర్తిగా గాలికి వదిలేసేసారు. వాళ్ళే అలా చేశారంటే ప్రస్తుతం మన నాగరికత పురోగతిని చూస్తే మనకెలాంటి గతి రాసి పెట్టుందో అని వాళ్ళు భయపడుతూ ఉన్నారంటండి. ఇక యతి అంటావా, అది కూడా ఉంది. కానీ చూసామని చెప్పిన మాటలన్నీ అబద్ధాలే కావచ్చు అంటున్నారండి. ఎందుకంటే బద్రీనాథ్ నుంచి కైలాసానికి వెళ్ళే పురాతన మార్గంలో ఇప్పుడు ఎక్కువగా ఉపయోగించినటువంటి మన కములు కనుమలు ఉన్నాయండి. మన కనుమలకి అడ్డంగానంటండి టిబెట్ వైపున tholing mutt అనే ఒక పురాతన బౌద్ధ సంఘారామం ఒకటి ఉందండి. ఆ tholing మఠానికి మరీ దూరంగా కానీ గుహల్లో ఇటు ఇటు ఇటీవల కొంతమంది లామాలంట ఆ యతిని చూసారంటండి. ఈయన కూడా నేను ఒకడిని చూశాను అని ఈ వృద్ధ లామా గారు చెప్తున్నారండి. ఆ tholing నిన్న tholing మఠానికి గాని కైలాసానికి గాని సరే తీసుకెళ్ళగలరా అని నువ్వు బాబాజీని అడుగు, ఆయనకే ఆ దారి బాగా అలవాటు, అక్కడ ఆయన చాలా సార్లు వెళ్ళారు, నువ్వు కూడా ఒక యతిని చూస్తావేమో మరి, ఆ విధంగా నువ్వు వెళ్ళి చూసొచ్చు అని శ్రీ అమ్మగారికి ఒక సలహా సూచన కూడా చేశారండి. సరే నేను ప్రయత్నం చేస్తాను, ఇంకొక చివరి ప్రశ్న ఉంది, మీరు ఒక లామానా అని ఆ చివరి ప్రశ్నగా ఆ వృద్ధ టిబెట్ని అడిగారండి. కాదు, నువ్వు అనుకునే తీరులో కాదు, పవిత్రుడికి వాడే సాధారణమైన శబ్దం లామా అంటండి. లామాలను ఎవరంటారంటే పవిత్రుడులు, పవిత్రుల్ని లామాలు అంటారంటండి. అతను లాంఛనప్రాయంగా నియమితుడైన లామా కావచ్చు, వివాహితుడు కావచ్చు, అవివాహితుడు కావచ్చు, లేకపోతే అతడు టిబెట్లోని బాన్పా అనబడే షామాన్ లాంటి ప్రబుద్ధ శాఖకు చెందిన వాడైనా కావచ్చు. ఫలానా తెగకు చెందిన వాళ్ళమని ప్రకటించే అనుబంధ చిహ్నాలను అనుసరించే కార్యపాలు సంప సాంప్రదాయబద్ధమైన అంగీలు తొడిగే కర్మప అనే అధిష్ట సన్యాసి అధీనంలో ఉన్నప్పటికీ కూడా మిలారేపా చెప్పిన లాంటి యోగే లౌకికము ధార్మికము అయిన అధికారాలు రెండూ ఉన్న పెద్ద హోదా గల లామ ఆధ్యాత్మికంగా ప్రగతి సాధించిన వాడు కానక్కర్లేదు అని చెప్తున్నారండి. చూడండి, లామా అంటే ఒక పవిత్రుడు అన్నదానికి సాధారణమైన శబ్దం అంటండి. లాంఛనంగా ఎవరైనా నియమించవచ్చంటండి, వివాహితుడు కావచ్చంట, పెళ్ళి కానివాడు అవ్వచ్చు, పెళ్ళి అయినవాడు అవ్వచ్చంట. లేకపోతే టిబెట్లో బాన్ పా అనబడే ఒక శాఖ ఉందంటండి, బౌద్ధులకు చెందిన శాఖ ఉందంట, దానికి సంబంధించిన వాడైనా కావచ్చంటండి. అలా కాకుండా మేము ఫల ఆ బౌద్ధ సన్యాసుల్లో కూడా తెగలు ఉన్నాయండి. ఆ ఫలానా తెగకు నేను చెందిన వాళ్ళమని ప్రకటించి అనుబంధ చిహ్నాలను అనుసరిస్తారంటండి. వాళ్ళకు సాంప్రదాయబద్ధమైన అంగీలు తొడిగే ఆ కర్మప అనే అధిష్ట సన్యాసి అధీనంలో ఉన్నప్పటికీ కూడా మిలారేపా చెప్పిన లాంటి యోగే వృద్ధలామ అని చెప్తున్నారండి. లౌకికము ధార్మికము అయిన అధికారాలు రెండూ ఉన్న పెద్ద హోదా గల లామ ఆధ్యాత్మికంగా ప్రగతి సాధించిన వాడు కానక్కర్లేదు అని చెప్తున్నాడండి. దైలలామాను ఏ స్థానంలో ఉంచుతారు మీరు అని నేను తిరిగి అడిగాను. Daila lama మనకు తెలుసు కదండి, చైనా టిబెట్ యోగి Daila lama అలాంటి వాళ్ళని మీరు ఏ స్థానంలో ఉంచుతారని మళ్ళీ శ్రీ అమ్మగారు ఈ యొక్క టిబెట్ వృద్ధలామాని అడిగారంట. ఆ ముసలాయన కొంతసేపు తటపాయించాడండి, ఎందుకంటే ఇలాంటి ప్రశ్న అడుగుతాడని ఊహించలేదు శ్రీ అమ్మగారు. తరువాత చాలా సుదీర్ఘమైన చూపుతో ఆయన కీర్తిశేషులైన పదమూడో మహా Daila lama ఆధ్యాత్మికంగా చాలా వికసించిన వాడని అందరూ ఒప్పుకున్న విషయం అంటండి. ఆయన పదమూడో ఆ Daila lama ఉన్నారంట, ఆయన కీర్తిశేషులు అయిపోయారంటండి. ఆయన మాత్రం ఆధ్యాత్మికంగా చాలా వికసించిన వారు అంటండి. mangoleya విజేత ఆయన ఆయన చెంగీస్ ఖాన్ ముని మనవడైన కుబ్లై ఖాన్ ఆజ్ఞలకు లోబడి మొదటి Daila lama అంటండి రాజకీయంగా నియమితుడయ్యాడంట. దలై అంటే అసలు సముద్రము అని అర్థం అంటండి. చైనాను పరిపాలించిన కుబ్లై ఖాన్ టిబెట్ రాజకీయాల్లో మహత్తర పాత్రను నిర్వహిద్దామన్న కోరికతో మహాలామా పదవిని సృష్టించాడంటండి. అతని కోరిక చైనాను పరిపాలించిన ఆ కుబ్లై ఖాన్ టిబెట్లో రాజకీయాల్లో ఎలాగోలాగా తన పాత్రను నిర్వహించాలని కోరికతో ఈ యొక్క మహాలామా అనే పదవిని సృష్టించాడంటండి. ఆ విధంగా వచ్చిందంటండి. రెండో Daila lama నిజానికి అతని చుట్టమేనంటండి. ఇక రాజకీయ మతంతో మెలిపడి ఉంది ఎప్పుడూ కూడా ఈ దలైలామాలకు సంబంధించిన ఈ పదవి ఎప్పుడూ రాజకీయ మతంతోనే కలిసి ఉంది అని చెప్తా. అంతకన్నా నేను ఇంకేం చెప్పలేను దీని గురించి అని ఆ యొక్క టిబెట్టియ వృద్ధలామా గారు చెప్పారండి. ఇప్పుడు నీకు ఆకలిగా ఉండొచ్చేమో అని ఆ యొక్క వృద్ధలామా గారు శ్రీ అమ్మగారిని అడిగారండి. ఆయన దీనికి ఒక దారుణమైన రుచి ఉన్న జిగట వస్తువునేదో శ్రీ అమ్మగారికి ఒక దాన్ని ఇచ్చారంటండి. అదేంటి అంటే వేయించిన బార్లీ పిండిని జడల బర్రె కొవ్వుతో కలిపిన ఈ పదార్థాన్ని ఆ సంప అని అంటారంట. వీలైనంత త్వరగా దానిని గుటక వేసి మింగేశారంటండి. తరువాత ఆయన పోసిన నల్ల టీ తాగి ఆయన ముందు సాగిలపడి సెలవు పుచ్చుకుని ఇంకా గుహను వదిలిపెట్టేసి బయటకు వచ్చేసారంట. తిరిగి వచ్చేసరికి బాబాజీ గుహ వెలుపల కూర్చుని ఏదో ఒక పాత తాళ్లపత్ర వ్రాత ప్రతిని నిశితంగా పరిశీలిస్తూ ఉన్నారంటండి. ఈయన ఆ శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారు ఈయన ఉంటున్న గుహ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆ ఈయన ఆ యువ పరిశీలకుడు ఎలా ఉన్నాడు అని అడిగారంట నవ్వుతూ కూడా. టిబెట్టియ వృద్ధ యోగితో సమావేశం ఏ విధంగా జరిగింది, ఆయన చాలా ప్రశ్నలే అడిగావు నువ్వు అని ఈ గురువు గారు కూడా అడిగారు. చూడండి అక్కడ ఏం జరిగిందో ఈయనకు కూడా తెలిసిపోయింది మరి. అవును బాబాజీ అని అన్నారంటండి. నేను చేసిన ప్రతి చర్యలోనూ ఆయనకున్న సన్నిహిత జ్ఞానం గురించి నేనేమీ ఆశ్చర్యపోలేదు. నేను మిమ్మల్ని అడగాల్సి ఉంది, కానీ తరువాత అడిగిదిగానిలే, ఇప్పుడు నువ్వు పడుకుని ఒక చొక్కటి కునుకు తీయి, సాయంత్రం మనకు ఒక ముఖ్యమైన సమాసం ఉంది అని నేను గుహలోకి వెళ్ళి చాచుకుని పడుకున్నాడంటండి శ్రీ అమ్మగారు. ఎప్పుడైతే పడుకున్నారా తక్షణమైన గాఢ నిద్రలోకి ఒదిగిపోయారంట. మరి ఈ రోజుతో టిబెట్టేయ వృద్ధలామ హిమాలయ యాత్రలో ఈ ఘట్టం ముగిసిందండి. రేపు ఇరవై నాలుగో చాప్టర్ యోగం, వేదాంతం, నాథ్ పంత్ వీటి గురించి తెలుసుకుందామండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి. నా యొక్క ఛానల్ని ఆదరిస్తున్న ఆత్మ బంధువులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.